ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగుండ్లలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇటీవల కాలంలో ఒకరోజు 105 శంకుస్థాపనలు, పక్క రోజు నుంచి వారం రోజుల పాటు మరో 192 శంకుస్థాపనలు, అన్నీ కలగలిపి 303 అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేశాం. శంకుస్థాపనలే కాదు, ఎట్టి పరిస్థితుల్లో 60 రోజుల్లో అది పూర్తి కావాలని, మే 20వ తారీఖుకి దాన్ని ప్రజలకు అందించాలని, ఆ పనులన్నీ కూడా వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో ఎక్కడికక్కడ అధికారులని, కాంట్రాక్టర్లని, స్థానిక నేతల్ని సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ అభివృద్ధి పనుల పురోగతి ఏ విధంగా ఉంది, ఏ విధంగా జరుగుతున్నాయి, నాణ్యతా ప్రమాణాలు ఏ విధంగా పాటిస్తున్నారు అనే విషయం మీద ఓ శాసనసభ్యుడిగా నేనే స్వయంగా ఎక్కడా కూడా ముందస్తు సమాచారం లేకుండా అధికారులకు కానీ కాంట్రాక్టర్ కానీ ఏ ఒక్కరికి కూడా చెప్పకుండా స్థానిక నేతలను కూడా ఈ కార్యక్రమాల్లో కాస్త మీరు దూరంగా ఉండండి, స్వయంగా నేనే వెళ్ళి చూడాలా అన్న ఉద్దేశంతో నిన్నటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈరోజు పార్టీ నేత మేఘనా సింగ్తో కలిసి ఈ యొక్క 20వ డివిజన్లో ఈ యొక్క పనులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. 20వ డివిజన్లో అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి, సంతోషంగా ఉంది. కొన్ని రోడ్లు అయితే పూర్తయ్యి క్యూరింగ్ కూడా స్టార్ట్ అయింది. ఇంకా కొన్ని రోడ్లు జరుగుతున్నాయి, కొన్ని డ్రైన్లు జరుగుతూ ఉన్నాయి. అన్నిటికీ మించి అతి పెద్ద డ్రైను ఈ డ్రైను మొత్తం ఉమ్మారెడ్డిగుంట, అటు రవీంద్ర నగర్, మాగుంట లేఅవుట్ ఈ యొక్క ప్రాంతాల్లో చిన్న చిన్న వర్షానికే ఆ యొక్క వరదలమయమై జలమయమై ఆ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డ్రైన్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ డ్రైనే కాదు, ఒక బాక్స్ కల్వర్ట్ కూడా కావాలా, దాన్ని కూడా శాంక్షన్ చేయించి ఉన్నాం. అది కూడా మరో నెల రోజుల్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. ఆ బాక్స్ కల్వర్టు ఇక్కడ చేయించినట్లయితే ఈ కాలువ వల్ల, బాక్స్ కల్వర్టు వల్ల భవిష్యత్తులో ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు నిలబడే పరిస్థితి ఉండదు. దీనివల్ల దోమల బాధ కూడా ఉండదు. ఏది ఏమైనా ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నా, ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మేమందరం కూడా పాల్గొన్నాం. మేము ఎక్కడా మా చేతులతో చేయలే, మీ చేతే చేయించాం. ఎందుకంటే అంతిమంగా అది మీ భాగస్వామ్యం ఉంటేనే బాగుంటుంది అని బలంగా నమ్మేవాడిని. ఎక్కడికక్కడ మీరు కూడా అధికారులతో, కాంట్రాక్టర్తో మీ ఇళ్ల ముందు జరుగుతున్న రోడ్లు, మీ ఇళ్ల ముందు జరుగుతున్న కాలువలు, మీ ఇళ్ల ముందు జరుగుతున్న పైప్ లైన్లు, ఇవన్నీ కూడా మీరే దగ్గరుండి సమన్వయం చేసుకుని ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా నేరుగా నాకు ఫోన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క దీనికి సంబంధించి తిరుగుతూ ఉన్నప్పుడు అనేక విజ్ఞాపనలు వస్తూ ఉన్నాయి. ఇంకా ఇంకా కూడా రోడ్లు, కాలువలు వీటి మీద తప్పకుండా మరో 3 నెలల తర్వాత వాటిని కూడా ఖచ్చితంగా వేయిస్తానని మాట ఇస్తున్నాను. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రెండింటిని కూడా చాలా వేగవంతంగా ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. నియోజకవర్గాల అభివృద్ధికి అనేక రకాలుగా ఎమ్మెల్యేలుగా మాకు ప్రజల నుంచి వచ్చే విజ్ఞాపనలు పరిష్కారం చేసేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఇంకా ఇంకా కూడా చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు అతి త్వరలో చేపడతామని చెప్పని నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మాట ఇస్తున్నాను.